హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వారికి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలా ఎక్కువగా డౌట్స్ అనేది ఉంటాయి. మనకి పర్ఫెక్ట్గా ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు దాకా మటుకు ఖచ్చితంగా డౌట్లు అనేది ఏదో ఒక దాంట్లో డౌట్లు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇది కరెక్టేనా కాదా, ఇది కరెక్టేనా కాదా అని. ఇదిగోండి, నేను ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నా అంటే షేపు ఈ మెయిన్ డాట్స్ అనేది చాలా ఎక్కువగా హెవీ చెస్ట్ ఉంది కాబట్టి ఈ క్లాత్ అనేది మన సైడ్ జాయింట్కి అందతో లేదోనని ఎక్కువ అనేది తీసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడి నుంచి ఆ కుట్టు ఉంది చూడండి, మెయిన్ డాట్స్ కుట్టు, అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని ఈ డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా టేప్తో నీట్గా పెట్టేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి నాకైతే ఒకటి ముప్పావు ఇంచ్ అనేది వచ్చిందనమాట. చూడండి, ఒకటి ముప్పావు ఇంచ్ అనేది వచ్చింది డాట్ వెడల్పు. ఒకటి ముప్పావు అంటే డాటు వెడల్పు మొత్తం వచ్చేసి మూడున్నర ఇంచులు అనమాట. ఇది ఎక్కువగా ఎవరికి రాదండి ఇలాంటి డాట్ వెడల్పు వచ్చేసి, రేర్గా ఎప్పుడు అరాకొర అయితే వస్తాయి అంతేనండి. మొత్తం ఇదిగోండి, ఒకటి ఒకటి ముప్పావు ఇంచుకి ఒక మార్కింగు, ఒకటి ముప్పావు ఇంచుకి ఒక మార్కింగు ఈ విధంగా వేసేసుకొని కింద షేప్ పట్టీ ఉంది చూడండి, ఆ షేప్ పట్టీ జాయింట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. డాట్ పొడవు ఎంత ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా చెక్ చేసుకోండి, మనం కరెక్ట్గా గీసామా లేదా, కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చేసామా లేదా అనేది చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా కూడా చెక్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి డౌట్ లేకుండా ఈ విధంగా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగు, దానికి ఆపోజిట్లో ఒక మార్కింగు, ఎటు చూసినా ఒకే కొలత అయితే రావాలండి. మీరు ఒకసారి కొలుచుకొని తర్వాత మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఈ విధంగా ఒక డైమండ్ షేప్ వచ్చేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. నాకైతే ఇక్కడ కొంచెం బయటకు వచ్చేసింది, అదైతే నీట్గా కట్ చేసేసుకున్నా. ఇప్పుడు చూడండి, ఇది కత్తెర మధ్య మధ్యలో పట్టేస్తుందండి, అందుకని క్లాత్ కొంచెం మధ్య మధ్యలో సైడ్కి వచ్చేస్తుంది. ఇలా నీట్గా టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇలా టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇలా గట్టిగా కనుక మనం ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ మనం క్లాత్ ఉంది కదా, వాటికి కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. మనకి చూడండి, ఒక డైమండ్ షేప్ అనేది వచ్చింది. మనకి ఎటువైపు చూసినా ఒకటే కొలత వచ్చింది చూడండి, ఒకటి ముప్పావు ఇంచు, ఇటు కూడా ఒకటి ముప్పావు, ఒకటి ముప్పావు. నేనైతే కొలుచుకోలేదు, కరెక్ట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక లైక్ చేయండి. Bye friends.